రేపు శ్రీ లక్ష్మీ తిరుపతమ్మ కళ్యాణం సందర్భంగా శ్రీ లక్ష్మీ తిరుపతమ్మ వారి ప్రాముఖ్యత గురించి తెలుసుకుందాము. భారతదేశంలో స్త్రీలను గౌరవించే చోట దేవతలు సంతోషంగా ఉంటారని, వారు నివాసాలను ఏర్పరచుకుంటారనే వాస్తవానికి ధృవీకరించే ఒక పాత సామెత ఉంది. 17వ శతాబ్దంలో శ్రీ రాజా వాసిరెడ్డి జగ్గభూపాల్ అమరావతిని రాజధానిగా చేసుకుని కృష్ణ ప్రాంతాన్ని పాలిస్తూ ఉన్నాడు. అతని రాజ్యంలో కొల్లా కుటుంబంలో శ్రీ తిరుపతమ్మ జన్మించింది. ఆమె కాకాని కుటుంబానికి చెందిన శ్రీ గోపయ్య స్వామిని వివాహం చేసుకుంది మరియు భగవంతుని పట్ల తనకున్న అచంచల భక్తితో రెండు కుటుంబాలకు మరియు మొత్తం ప్రాంతానికి కీర్తిని తెచ్చిపెట్టింది. శ్రీ తిరుపతాంబ గొప్ప భక్తురాలు మాత్రమే కాదు, మంచి గృహిణి కూడా. ఆమె భర్త మరణించినప్పుడు ఆమె తన భర్త చితిలో తనను తాను దహనం చేసుకుంది.